హాయ్ దోస్తులు, ఈరోజు అయితే మేము కోదాడ అయితే పన్నెండు వెళ్ళాం అబ్బా. పని అయిపోయిన తర్వాత మంచి ఆకలి అవుతుంటే ఏం తిందాం అనుకున్నా. మా భార్య అయితే బావ నాకైతే ఒక్కసారి మండి తినిపివని చెప్పేసి అన్నది. అదేవిధంగా గూగుల్ సెర్చ్ చేస్తే రెయిన్బో రెస్టారెంట్ అని ఫైవ్ స్టార్ రేటింగ్తో చూపెట్టింది అబ్బా. ఆ ఫైవ్ స్టార్ రేటింగ్ అబ్బా చూద్దాం అని చెప్పేసి మేము కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఓ లోపలైతే ఓ జనం ఉంటారని చెప్పేసి అనుకున్నా కానీ కొంచెం అయితే ఖాళీగా ఉంది. నైట్ టైం అయితే ఫుల్గా జనం ఉంటారంట ఈ మండి కోసం. సరే చూద్దాం ఎట్లుంటుందని చెప్పేసి మేము కూడా ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాం. టూ నైంటీ నైన్ది ఒక మండి అయితే చెప్పామబ్బా. మండి అయితే ఇలా ఉంది. క్యారెట్ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు, ఉల్లిగడ్డలు, ఒక లెగ్ పీస్, ఒక జాయింట్ అయితే వేసారబ్బా. అయితే అబ్బా చూసాం, సరే చూద్దాం టేస్ట్ ఎలాగుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈలోపు మా బిడ్డదైతే మంచిగా ఆడుకుంటుంది. ఇగో చూడు ఎట్లా అల్లరి చేస్తుందో, నాకు కూడా చూపి నాకు కూడా తినిపినట్టు చేస్తుంది. నా భార్య ఫుల్గా నవ్వుతుంది. పైగా అది అలా ఆగలేక నా భార్య అయితే ఒక్క లెగ్ పీస్ని అలా తీసుకొని ఒక్క ముక్క కొరుకుదామని చెప్పేసి అనుకుంది. అబ్బో తిన్నది. చూద్దాం ఏం ఉంటుందో. ఆహా నవ్వింది, ఆడబెట్టింది. నేను కూడా చూద్దాం సరే రైస్ ఒక్కసారి తిని చూద్దాం అని చెప్పేసి టెంప్టింగ్గా ఉంది అబ్బా రైస్ అయితే కలర్ఫుల్గా. ఏమో చూద్దాం ఈ ఈ మండి ఎలా ఉందని చెప్పేసి ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుందాం అని చెప్పేసి అలా తీసి జస్ట్ అట్లా తిన్నానబ్బా. మస్తు టేస్ట్ ఉందబ్బా, నాకైతే బాగా నచ్చింది. ఇక ఆగలేక నేనైతే వీడియో తీయని చెప్పేసి అన్నాను నా భార్యని. ఇక చూసుకో వీడియో తీస్తుంది, నోట్లో అయితే నీళ్ళు ఊరిపోతున్నాయి అబ్బా. ఆ ము ఆ రైస్ కొంచెం నోట్లోకి అలా తీసుకొని ఆనియన్ పెట్టుకొని అబ్బా అది చూసుకో ఆ ముక్క ఎలా ఉందో, గుంజితే ఉంది కదా మంచి క్రిస్పీగా సూపర్ ఉంది. నాకైతే మస్తు నచ్చింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.